హాయ్ అండి. నేను ఒక్కొక్కసారి ఒక్కొక్క వీడియో చేయకపోతే నాకు ఎక్కడో అనిపిస్తుంటుంది. ఆ వీడియోలు చూసినప్పుడు నేనేదో గొప్పదాన్ని అని చెప్పట్లేదు. ఏమనిపిస్తుందంటే, మొన్న వైజాగ్లో ఒక మనవడు అను అమ్మ బామ్మగారిని కట్టేసి బంగారం తీసుకెళ్ళిపోయారు దొంగలు అన్నప్పుడు నాకు అప్పుడే డౌట్ వచ్చింది. వాడు చూస్తే ఎంత ఎత్తున అంత ఎత్తు ఎనుబోతులాగా ఉన్నాడు. వాడి దగ్గర పడుకున్నా నేను, నాకు చప్పుడు వినిపించలేదు. ఆ గదిలోంచి వచ్చాను ఈ గదిలోంచి చెప్పినప్పుడే నాకు ఎక్కడో డౌట్ కొట్టింది. అందుకే అలాంటి వీడియోలు ఏవి చేయను చూడండి. నేను ప్రతి వీడియో వెంటనే చేస్తాను, కానీ కొన్ని కొన్ని వీడియోలు నేను వెంటనే చేయను. ఎందుకంటే అక్కడ మనకి అర్థమవుతుంది సీన్ ఖచ్చితంగా. ఎవరికైనా బాగా పర్టికులర్గా రోజు వీడియోలు ఆ పేపర్లు గీపర్లు చదివేవాడికి ఆ క్రైమ్ స్టోరీలు అన్నీ అర్థమవుతాయి. పైగా ఆవిడ చెప్పింది పెద్ద ఆవిడ, దొంగ ఎప్పుడైనా సరే చంపలు పగలు కొడతాడు, ముక్కు మొహం మొహం పచ్చళ్ళ ఏటి కొడతాడు, కానీ తల మీద తిరిగి నీకు నొప్పి తగిలిందా, నీకు నొప్పిగా ఉందా, అది ఇదే అని అడిగాడమ్మా అని చెప్తుంది. అప్పుడు మనకి ఓహో ఇది అయిన వాళ్ళ పనే, లేకపోతే ఏ దొంగకు ఉంటుందండి మన మీద, ఏ దొంగకు ఉంటుంది చెప్పండి మన మీద ప్రేమ? వచ్చిన వాడికి నీ ముక్కు బాగుందా, నీ ముక్కు డ్యామేజ్ అయిందా, నీ మూతి బాగుందా, నీకు ప్లాస్టర్ వేసాను, నీకు ఇది అవుతుందా అని చెప్తాడండి. కనీసం ఆవిడ్ని నాయనమ్మని, అమ్మమ్మ అవుతుందో నాయనమ్మ అవుతుందో, నాయనమ్మ నేను ఇట్లా అప్పులు పాలయ్యాను నాకు ఇచ్చేసే నాయనమ్మ డబ్బులు బంగారం అంటే చక్కగా ఇచ్చేది. ఇంకా అదృష్టం వాడికి చంపేసే బుద్ధి రాలేదు. సొంత తల్లినే చంపేశాడు ఆ వెధవాడు పొద్దుటూరులో. వీడికి ఇంకా చంపాలన్న ఆలోచన రాలేదు. అందరూ గీతం కాలేజీలో చదువుతున్నారు బీటెక్లో. వీడికి ఈ అబ్బాయికి, చదువుకున్న అబ్బాయికి ఓన్లీ 28 లక్షల రూపాయలు అప్పు ఉంది. ఆ అప్పు చేయడానికి వీళ్ళందరూ సహకరించారు స్నేహితులు. వాళ్ళ నాన్నకి పెద్ద పెద్ద బిజినెస్లు ఉన్నాయి, కానీ కొడుకు మెంటాలిటీ తగ్గి అప్పులు తీర్చి వీడిని దూరం పెట్టి అలాగన్నా ఉంటే ఎవడిస్తాడు అప్పులు అనుకున్నారు. కానీ ఇట్లాంటి పోరంబోకులకు కూడా అప్పులు ఇస్తున్నారు అంటే బయట ఏం చెప్పాలి చెప్పండి. సొంత అమ్మమ్మని నానమ్మని ఈ రకంగా, నాయనమ్మని ఈ రకంగా వాడు కట్టేసి ఫ్రెండ్స్ తీసుకుని ఆవిడేమైనా ఎదురు తిరిగితే కొట్టి చంపేసేవాళ్ళేమో, నేను అక్కడ పడుకున్నాను, ఇట్లా వచ్చింది అలా వచ్చిందని పెద్ద పెద్ద సీన్ క్రియేట్ చేసి చెప్తున్నాడు ఆ వీడియోలో. చూసారా? బంధువులు కూడా ఇప్పుడు చూడండి, కోడల్ని పెట్టుకోవడానికి లేదు, కొడుకుని ఇంట్లో ఉంచుకోవడానికి లేదు, కూతురు అల్లుడిని ఉంచుకోవడానికి లేదు, ఈవిడ ఎవరింటికన్నా వెళ్ళి ఉండటానికి లేదు. పెద్ద వయసులో వృద్ధాప్యంలో ఆ పరిస్థితులు, ఆ బంగారం డబ్బు కోసం అని చెప్పి ఆశపడి వీళ్ళని చంపేస్తారు ఏంటో తెలీదు. మనవడు వచ్చాడు కదా అని 4 రోజుల పాటు ఉంచుకోవడానికి లేదు. ఎన్ని ఎన్ని ప్రాబ్లమ్స్లో చూడండి పెద్ద వయసులో మనకి. మనవడు వచ్చాడు కదా 10 రోజుల పాటు మన దగ్గర ఉంచుకుని చదివిద్దాం, కూతుర్ని అల్లుడిని ఇబ్బంది పడకుండా ఉంచుదాం, లేదా కొడుకు కోడలు ఇబ్బంది పడకుండా మనవడిని ఉంచుకుందాం అంటే వాడు చెడు వ్యసనాలకు బానిసై ముసలోడు ఇంకెన్నాళ్ళు బతుకుతారని చెప్పి శుభ్రంగా బంగారం డబ్బు లాగేస్తున్నారు. అది పోలీసులు శుభ్రంగా దొరికారు. హైదరాబాద్కి వెళ్ళే దారిలో పట్టుకొచ్చారు, శుభ్రంగా పట్టుకున్నారు. ఇప్పుడు వాళ్ళతో పాటు సహకరించిన అందరూ జైల్లో ఉన్నారు.
ఏంటండి పోలీసుల్ని ఎంతవరకు కప్పిపుచ్చాలనుకుంటారు? ఎందుకు దొరకమనుకుంటున్నారు మీరు చేసే పనుల వల్ల? తల్లిదండ్రుల మాట విందామని కానీ చెడు అలవాట్లు అంటే ఏంటి? చెడు అలవాట్లు అంటే ఏంటి చెప్పండి? చదువుకునే వయసులో చదువుకుంటే కనుక ఒక 24 ఏళ్ల పాటు కష్టపడితే మీరు 80 ఏళ్ల పాటు కూర్చుని తినచ్చు. ఈ 24 ఏళ్ల వయసులోనే అతిగా పోరంబోగ్గా లేకపోతే వెదవల్లాగా తిరిగారంటే మీరు ఇంక 80 ఏళ్ల జీవితం నరకప్రాయంగా దొంగలుగా ఒక కూనికోర్లుగా మిగిలిపోతారు సమాజంలో. నా మాట వినండి, 24 ఏళ్ల పాటు కష్టపడి చదువుకుని చక్కగా వచ్చిన దాంట్లో 10,000 ఉద్యోగం అని, 15,000 ఉద్యోగం అని, 20 ఏళ్ల ఉద్యోగం అని ఎంతో పొందిగ్గా చక్కగా కూర్చుని ఉద్యోగాలు చేసుకుని ఆ వచ్చిన దాంతో తిని బతకండి. ఏంటండి ఇదంతా? ఆ నాయనమ్మల మీదకి వెళ్ళి బ్యాండేజ్లు వేయటం ఏంటి? ఆవిడ గొంతుకి మళ్ళీ దెబ్బ తగిలిందా అమ్మ అని చెప్పి అడగడం ఏంటి? చాలా దారుణమైన విషయాలు జరుగుతున్నాయి బయట. బంధువులు ఎంత తల కొట్టేసినట్టు ఉంటుంది మీ అమ్మ మీ నాన్నకి అట్లా చేసుకుంటుంటూ పోతే. బతకడం కూడా అనవసరం అనుకుంటారు వాళ్ళు కొన్నాళ్ళకి. చుట్టుపక్కల ఆవిడకి ఎంత పరువు తక్కువ పెద్ద ఆవిడకి. మీ మనవడైనా చేసింది, ఆ మాత్రం మీకు తెలియలేదండి మీ మనవడు చేశాడని అడుగుతుంటే ప్రతి ఒక్కడికి పరువు పోతుంది ఆవిడకి. పెద్ద ఆవిడకి ఇబ్బంది కలిగితే కుటుంబ సభ్యులందరూ చక్కగా ఆవిడకి సపోర్ట్గా నిలబడాల్సిన వాళ్ళు పెద్ద ఆవిడని ఇబ్బంది పెట్టి పెద్ద ఆవిడ నగలు కొట్టేస్తే పరిస్థితులు ఎలా ఉంటాయి చెప్పండి? ఇట్లాంటి సమాజంలో మనం ఉన్నాం. అందుకే కొన్ని కొన్ని వీడియోలు నేను చేసేటప్పుడు వాటిని గ్యాప్ ఇస్తూ ఉంటాను. అవి నాకు అర్థమవుతూ ఉంటాయి అన్నమాట. ఓహో వీళ్ళు పాపతి లేకపోతే అంత దొంగ వచ్చి అమ్మ నీకు ఏముంది, నొప్పి పుట్టిందా, మెడ నొప్పి పుట్టిందా అని వాడు రాశాడు, నన్ను ఇట్లా అడిగాడు పాపం అన్నప్పుడు ఆ పెద్దవాడు చెప్పినప్పుడే అనుకున్నాను. అది పరిస్థితులు. ఓకేనా?